ఫెడరేషన్లో ప్రత్యేక ఒప్పందాలు కుదుర్చుకోవద్దని నిర్మాతలకు సూచించింది. మేము ఇప్పటికే ఉన్న కనీస వేతనాల కంటే ఎక్కువ చెల్లిస్తున్నాం అని స్పష్టం చేసింది. ప్రస్తుతం షూటింగ్లను ఆపేయడం వల్ల చిత్రీకరణలో ఉన్న భారీ సినిమాలకు నష్టం కలుగుతుందని ఫిలిం ఛాంబర్ పేర్కొంది. సమస్యను శాశ్వతంగా పరిష్కరించుకునేందుకు సంబంధిత వర్గాలతో చర్చలు జరుపుతామని స్పష్టం చేసింది అంటూ వారు ఫిలిం ఛాంబర్ తరపున ఒక ప్రకటన కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది. కానీ వారు చెప్పిన దాంట్లో కూడా కాస్త న్యాయం ఉందంటే, ఇప్పటికిప్పుడు మీరు షూటింగ్లు బంద్ చేస్తే పెద్ద పెద్ద సినిమాలు అలాగే TeluguCinema పరిశ్రమలో చాలా నష్టాలైతే వాటిల్లే అవకాశం ఉంది. మీరు మీ సమస్యని పరిష్కరించే దిశగా మేము కూడా సానుకూలంగా స్పందిస్తాం, కాస్త మాకు సమయం ఇవ్వండి అంటూ తెలుగు ఫిలిం ఛాంబర్ వారు కార్మికులని వేడుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. చూడాలి, ఈ రోజైతే పూర్తిగా TeluguCinema షూటింగ్స్ అయితే అన్ని బంద్ అయ్యాయి. దీనికి ఈరోజు అనుకోని విధంగా జరిగిన ఈ బంద్ వల్ల TeluguCinema ఇండస్ట్రీకి అయితే చాలా భారీ ఎత్తున నష్టమైతే వాటిల్లే అవకాశం ఉంది. ఇక చూడాలి నిర్మాతల మండలి ఎంత త్వరగా ఈ సమస్య పరిష్కరిస్తుందో, దాన్ని బట్టే కార్మికులు వారి నెక్స్ట్ స్టెప్ వేసే దిశగా పయనిస్తున్నారు. వారి సమస్యలను కూడా అతి త్వరలోనే పరిష్కరించాలని మనం Dynamic News తరపున కోరుకుందాం.